Jungle. Audio Jungle.
Gangapatnam madam.
ఏమైంది?
అది పొలానికి దోవ లేకుండా చేసి మీరు ఒకరోజు ఎంఆర్ఓ చేత అది మొత్తం సర్వే చేయించి మళ్ళీ ఇబ్బంది పెడుతున్నారు రైతులను. అది మొత్తం దానికి తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇరిగేషన్ కాలువలన్నీ పూర్తి చేసుకొని దాని మీద మాజీ చైర్మన్ కొండూరు కృష్ణారెడ్డి అని గంగపట్నం దేవస్థాన చైర్మన్ బాగా తీవ్ర ఇబ్బంది పెడుతున్నారు.
ఎవరు?
మొత్తం న్యూస్ కూడా చెప్తుంది. తీవ్ర పదజాలంతో వాడి తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారు మేడం. మొత్తం సర్వే చేయించి నాకు దావ
ఆపారా? మాట్లాడతాను నాన్న. ఎక్కించుకో. మీ వాళ్ళు ఎవరు ఇక్కడ? ఏ ఊరు? ఈ ఊరేనా? అక్కడ సచివాలయం దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళందరూ ఉంటారు కదా, ఆఫీసర్లు అందరూ. ఎందుకు పడింది? సరేలేనా, అప్పుడు వదిలేండి. ఇప్పుడు మళ్ళీ ఎంటర్ చేస్తున్నారు కదా, గైడ్ లైన్స్ ప్రకారం ఇప్పుడు యాప్ ఓపెన్ చేసినాక ఒకసారి అన్ని తీసుకుపోయి ఎక్కించండి. అక్కడ పోయి అప్పుడు మీ పేర్లు ఎక్కిస్తాం. మీరు కూడా అదే ఊరా? ఎవరున్నారన్నా ఊరు? మీరేనా? చూడండి దగ్గరుండి వాళ్ళకి సచివాలయంలో మొత్తం చేపించండి. అంటే అదే ఓపెన్ అయినాక చేపించండి. అంటే వాళ్ళు అప్పుడు దాన్ని మిస్ అవ్వకుండా.
పెట్టి తీపిస్తాను, నీకు ఇబ్బందిలే.
ఏ ఊరు? అందరు చూసి నీకు మాత్రం దారి ఇడన్నారు. చేపిస్తాం, చేపిస్తాం, చేపించాలి.
నువ్వు రావాలని దేవుడికి మొక్కినా.
అరే
నా పరిస్థితి మటుకు
అంటే చేపిస్తాలే.
ఇప్పుడు ఆ హింసలో
కరెంట్ ఆఫీస్లో స్టాఫ్ అందరూ చెప్తుంటుంది, కరెంట్ ఆఫీస్ స్టాఫ్ అందరూ చెప్తుంది.
అదే అది డిసేబుల్డ్ దీంట్లో పెన్షన్లో పెట్టించేది. సరే, మీరు సెపరేట్గా తీసుకురండి.
10,000 పెన్షన్ వస్తుంది అక్క. 10,000 పెన్షన్ వస్తుంది.
సెపరేట్గా ఇంటికి పంపించండి గవర్నమెంట్. లేదు, అప్పుడు వదిలే, ఇప్పుడు పెట్టిస్తాం, తప్పకుండా పెట్టిస్తాం.
కాకుండా సోమవారం ఇబ్బంది లేకుండా.
సరేనా?
కోల్పోయిన అశ్విని కుమార్. అవును మేడం.
అమ్మేశారు.